నమస్తే, welcome to C M today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరి వంద రోజుల పైనే అయింది. ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనంటే చాలానే చేసింది, ఎన్నో అద్భుతాలు కూడా సృష్టించింది. అయితే అన్ని బాగానే ఉన్నాయి, కానీ వాలంటీర్ వ్యవస్థ గురించి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి ఆన్సర్ మాత్రం లేదు కూటమి ప్రభుత్వం నుంచి. అసలు వాళ్ళని కొనసాగిస్తారా లేదా, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళ వ్యవస్థని తీసేస్తున్నారా, అసలు ఏ విధంగా ఉండబోతుంది, దీనిపై అనేక సందేహాలు ఉన్నాయి. అటు వాలంటీర్లు కూడా ఎలక్షన్స్కి ఒక నెల ముందు నుంచి కూడా వాళ్ళు విధుల్లోకి రాలేదు. అంటే ఈసీ ఆంక్షల వల్ల వాళ్ళు మే నెల వరకు మాత్రమే పనిచేయడం జరిగింది. మే నెలలో ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో వాటిని డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇక ఆ తర్వాత వాళ్ళు అసలు విధుల్లోకి వచ్చిందే లేదు. అయితే ఆ సమయంలో అప్పటి వైసీపీ ప్రభుత్వం మరి వాళ్ళని రాజీనామా చేయాలి అంటూ కూడా కొంత ఎంకరేజ్ చేసింది. సో మరి మళ్ళీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అని భావించినటువంటి కొంతమంది వాలంటీర్లు రాజీనామాలు కూడా చేశారు. తర్వాత వాళ్ళకి జీతాలు పెంచుతామని రకరకాలుగా వాళ్ళకి ఎన్నో ఆశలు కల్పించడం వల్ల చాలామంది రాజీనామా చేశారు. ఇక నిజానికి వాలంటీర్ వ్యవస్థను తీసుకున్నప్పుడు రెండు లక్షల పైచీలకు మెంబర్స్ని తీసుకున్నారు. కానీ రాజీనామాల అనంతరం ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటీర్ల సంఖ్య లక్ష అరవై ఏడు వేలు. మరి లక్ష అరవై ఏడు వేల మంది పరిస్థితి ఏంటి? రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ తీసుకుంటారా, లేదా ఈ ఉన్న లక్ష అరవై ఏడు వేల మందితో పాటు కొనసాగిస్తారా, లేదంటే అసలు వీళ్ళెవ్వరినీ కాదని చెప్పేసి కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం ఇస్తారా? ఇటువైపు ఇలాంటి సందేహాలు ఉన్న సమయంలో అటు జగన్మోహన్ రెడ్డి కూడా మరొకసారి అంటే ఓడిపోయిన తర్వాత రీసెంట్గా ఆయన మాట్లాడుతూ వాలంటీర్ వ్యవస్థ మేమే తీసుకొచ్చాము, ఆ వ్యవస్థకి అన్యాయం జరుగుతుంది, సో కాబట్టి వాళ్ళని మేము కంటిన్యూ చేసుకోవాలనుకుంటున్నాము, వాళ్ళంతా వైసీపీ పార్టీకి పనిచేస్తారు, వాళ్ళకి మేము గౌరవ వేతనం ఇస్తాము అని చెప్పేసి ఒక మాట అయితే అన్నారు. మరి ఇప్పుడు వాళ్ళు వెళ్తారా లేదా అనే విషయం కాసేపు పక్కన పెడితే అసలు చంద్రబాబు నాయుడు నిర్ణయం ఏంటి, అసలు వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తారా అనంటే రీసెంట్గా ఒక మీటింగ్ని నిర్వహించిన ఆయన ఒక కీలక అప్డేట్ అయితే చేశారు. యాక్చువల్గా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ కోసం సపరేట్ ఒక శాఖని కూడా పెట్టారు. ఆ శాఖకి మంత్రిని కూడా కేటాయించడం జరిగింది. డోలా బాలవీరాంజనేయ స్వామి ఆ శాఖకి మంత్రిగా కూడా ఉన్నారు. మరి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటే రీసెంట్గా జరిగిన మీటింగ్ తర్వాత తెలిసిన అప్డేట్ ఏంటో నేను మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇటీవలే నిర్వహించిన ఓ సమావేశంలో మాట్లాడినటువంటి సీఎం చంద్రబాబు త్వరలోనే వాలంటీర్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్తామనైతే అన్నారు. దీంతో ఈ వారంలో నిర్వహించే కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు సంబంధించి ప్రస్తావన వచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయని అందరూ అంటున్నారు. దీంతో వారికి సంబంధించి మంత్రివర్గం గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉంది అనేది మాత్రం తెలుస్తోంది. ఈ కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు ఏ విభాగంలో విధులను కేటాయించాలి అనే దానిపై అయితే స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో పాటుగా వారికి అందిస్తామని హామీ ఇచ్చిన గౌరవ వేతనం పదివేల పైన కూడా సీఎం చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకోనుంది. వారికి దీంతో పాటుగా టెక్నికల్ స్కిల్స్ కూడా అందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే గనక జరిగినట్లయితే కూటమి ప్రభుత్వం దీపావళి కానుకగా ఇచ్చే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంతో పాటుగా వాలంటీర్లకి గౌరవ వేతనం పదివేలకు పెంచి వారిని తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశం ఉంది అనేది మాత్రం తెలుస్తోంది. వారికి అందాల్సిన నాలుగు నెలల గౌరవ వేతనం కూడా ఒకేసారి అందించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. మరోవైపు ఈ కేబినెట్ భేటీలో పలు కీలక విషయాలను మంత్రివర్గం చర్చించనుందట. సో అయితే మొత్తంగా అర్థమైంది ఏంటి అని అంటే వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాము అనేది మాత్రం ఒక స్పష్టత అయితే వచ్చింది. బట్ ఎవరిని తీసుకుంటారు ఏంటి అనే దానిపై అయితే మంత్రివర్గ సమావేశం అనంతరం దానిపై ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడున్న లక్ష అరవై ఏడు వేల మందిని తీసుకుంటారా, గతంలో రాజీనామా చేసిన వాళ్ళని కూడా తీసుకుంటారా, అసలు వీళ్ళు ఎవరినీ కాదని చెప్పేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా, ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం తెలియాలి. బట్ ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఏంటి అని అంటే ఉన్నటువంటి విధుల్లో ప్రస్తుతం ఉన్న విధుల్లో ఉన్నటువంటి లక్ష అరవై ఏడు వేల మందిని అయితే కొనసాగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజీనామా చేసిన వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకునే ప్రసక్తే లేదు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే గతంలో యాభై ఇళ్ళకి కలిపి ఒక వాలంటీర్ ఉండేవారు, కానీ ఇప్పుడు వంద ఇళ్ళకి కలిపి ఒక వాలంటీర్ని పెట్టే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో త్వరలో వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ ఉంటుంది. దీపావళి కానుకగా వారికి ఈ నాలుగు నెలల నుంచి ఆపేసినటువంటి జీతం కూడా వాళ్ళకి ఇవ్వబోతున్నారు అనేది మాత్రం స్పష్టత వస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. So let's hope for the best. ఎన్ని రోజుల నుంచి చాలా మంది వాలంటీర్స్ అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు ఈ విషయం కోసమే. మరి ఎప్పుడెప్పుడు వాళ్ళ వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకుంటారా, వాళ్ళకి ఎప్పుడు జీతం పెంచుతారా, మరి వాళ్ళకి ఎప్పుడు పనులు కల్పిస్తారా అని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వాలంటీర్స్కి ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇమీడియట్గా జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఫస్ట్ తీసుకున్న డెసిషనే వాలంటీర్ వ్యవస్థ గురించి. సో వాలంటీర్స్ ఎవరైతే రాజీనామా చేయకుండా ప్రభుత్వాన్ని నమ్మి ఇప్పటి వరకు ఉన్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ ఉండబోతుంది. మరి ఈ విషయం విన్న తర్వాత మీ ఒపీనియన్ ఏంటి, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి? మీ ఒపీనియన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.